సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం Rajamouli దర్శకత్వంలో సినిమాలో చేస్తున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్లో కనిపించనున్నాడు. ఈ సినిమాలో Priyanka Chopra హీరోయిన్గా నటిస్తుంది. మహేష్ బాబు సినిమా కోసం ఆయన అభిమానులు ఎంతో ఈగర్గా ఎదురుచూస్తున్నారు. Rajamouli దర్శకత్వంలో మహేష్ బాబు సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. దాంతో ఈ సినిమా బయటకు రావడానికి ఎన్నేళ్లు పడుతుందో తెలియదు. దాంతో మహేష్ బాబు ఓల్డ్ ఫోటోలు, రేర్ ఫోటోలను అభిమానులు సోషల్ మీడియాలో మరోసారి షేర్ చేస్తూ ఆకట్టుకుంటున్నారు. ఈ క్రమంలోనే Mahesh Babu throw back photo ఒకటి నెట్టింట తెగ షికారు చేస్తుంది. పై ఫోటోలో సూపర్ స్టార్ మహేష్ బాబు పక్కన క్యూట్ స్మైల్తో ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఆ చిన్నది ఇప్పుడు Tollywood crazy heroine. Social media ద్వారా పాపులర్ అయ్యింది ఈ పాప. మొదట టిక్ టాక్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్ రీల్స్తో సోషల్ మీడియా సెన్సేషన్గా మారిపోయింది ముద్దుగుమ్మ. అలాగే ఫ్యాషన్ బ్లాగర్ గాను మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలాగే కొన్ని ప్రకటనల్లోనూ నటించింది. ఈ అమ్మడి క్యూట్నెస్ కు ఫిదా అయిన దర్శక నిర్మాతలు తమ సినిమాల్లో ఛాన్స్ ఇచ్చారు. ఒక చిన్న సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు క్రేజీ హీరోయిన్గా మారిపోయింది. ఇటీవల ఈ బ్యూటీ నటించిన ఒక సినిమా సూపర్ హిట్గా నిలిచింది. దీంతో మరోసారి ఈ సొగసరి పేరు నెట్టింట మార్మోగిపోతోంది. ఇక మెగాస్టార్ Chiranjeevi విశ్వంభర సినిమాలోనూ ఈ ముద్దుగుమ్మకు ఛాన్స్ అందుకుంది. మరి ఈ క్యూటీని గుర్తుపట్టారా? ఆమె ఎవరో కాదు, తెలుగమ్మాయి Ramya Pasupuleti. మొన్నా మధ్య మారుతినగర్ సుబ్రహ్మణ్యంలో హీరోయిన్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ అమ్మడు. Ramya Pasupuleti చిన్నతనంలోనే యాడ్స్లో నటించడం మొదలుపెట్టింది. ఇదే క్రమంలో అనుష్క నటించిన పంచాక్షరిలో బాలనటిగా నటించింది. అలాగే మహేష్ బాబు నటించిన స్పైడర్ మూవీలోనూ ఓ చిన్న రోల్ పోషించింది. పై ఫోటో ఆ మూవీ సెట్లో తీసుకున్నదేనేమో. హుషారు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత సిరితో కలిసి BFF అనే వెబ్ సిరీస్లోనూ యాక్ట్ చేసింది. ఇక రీసెంట్గా రావు రమేష్ ప్రధాన పాత్రలో నటించిన మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమాలో కథానాయికగా నటించింది. ఇందులో రమ్య నటనకు మంచి ప్రశంసలు దక్కాయి. ఇప్పుడు మెగాస్టార్ విశ్వంభర సినిమాలో చిరు చెల్లెలిగా కనిపిస్తుందని టాక్ వినిపిస్తుంది. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ చిన్నది బికినీ ఫోటోలతో రచ్చ చేస్తుంది. A post shared by Sai Ramya Pasupuleti @Ramya Pasupuleti. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.